మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో మంగళవారం ఆశా వర్కర్లకు సమావేశం నిర్వహిస్తున్న సమయంలో ఆశా వర్కర్లపై అసభ్యకరంగా మాట్లాడుతూ చేయి చేసుకున్న హెల్త్ సూపర్వైజర్ అనిల్ డేవిడ్ను వెంటనే సస్పెండ్ చేయాలని మండల వైద్యాధికారి డాక్టర్ సాయి సింధు ముందు వారు ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన డేవిడ్ను ఇక్కడి నుండి సస్పెండ్ చేయకపోతే ఆందోళన చేపడతామని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలపై చేయి చేసుకున్న హెల్త్ సూపర్వైజర్ ఆశా వర్కర్లకు క్షమాపణ చెప్పాలని తోటి ఉద్యోగులు కోరినప్పటికీ డేవిడ్ విచక్షణ రహితంగా ఏం చేసుకుంటారో చేసుకోవాలని, మీకు క్షమాపణ చెప్పే పరిస్థితే లేదని దురుసుగా మాట్లాడాడు. వైద్యాధికారి సాయి సింధు కల్పించుకొని అతనిపై చర్యలు తీసుకుని సస్పెండ్ చేసేందుకు డిఎంహెచ్ఓ శ్రీరామ్తో మాట్లాడారని, నా మాట మన్నించాలని పేర్కొన్నారు. సిబ్బంది అంటే నాకు గౌరవం అని, అందులో మీరు కూడా నాకు గౌరవం అన్నారు. దీంతో ఆశా వర్కర్లు శాంతించారు. ఈ కార్యక్రమంలో బీఆర్టీయూ జిల్లా అధ్యక్షురాలు సమత, సిఐటియు జిల్లా నాయకులు అజయ్, ఆశా వర్కర్ల సంఘం మండల అధ్యక్షురాలు దేవమ్మ, ఆయా గ్రామాల ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ కాదు, మెదక్ కలెక్టరేట్కి వచ్చింది. అక్కడ వాళ్ళు బిజీగా ఉన్నారు. హెల్త్ మినిస్టర్ అంటే మెడికల్ డిపార్ట్మెంటే కదండి, బిజీగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఒక 2-3 డేస్లో యాక్షన్ తీసుకుంటారు.
2 రోజులు చూద్దాం. మనం టైం ఇవ్వాలి కదా, కొంచెం టైం ఇవ్వాలి దీనికి.